Hello dear students, welcome to my channel. My dear students, RRB NTPCకి సంబంధించినటువంటి వేకెన్సీస్ లిస్ట్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. మరి వీటి యొక్క ఉద్యోగాల సంఖ్య 10,000కు పైగా మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా మరి ఇక్కడ మనం యాక్చువల్గా నేనే కాదు, చాలామంది టీచర్స్ కానీ కోచింగ్ సెంటర్లో ఉండేవాళ్ళు కానీ 35,000 ప్లస్ వేకెన్సీస్ ఉంటాయని చెప్పి అందరూ కూడా అనుకున్నాం మనం. అయితే 35,000 లేకపోవడానికి గల కారణం అయితే, అంటే యాజ్ పర్ my guessings, అంటే మా అనాలిసిస్ ప్రకారంగా చాలామంది బయట మేము తెలుసుకుని చెప్పినట్టు సమాచారం ఏంటంటే, మనకి రైల్వే దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ రైల్వే క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది కదా. అందులో భాగంగా ఇవి విడతల వారీగా నోటిఫికేషన్స్ ఇస్తున్నారేమో అని చెప్పేసి నా యొక్క, అంటే నాకున్నటువంటి బెస్ట్ ఆఫ్ my నాలెడ్జ్తో every year notification ఇవ్వడానికి గల కారణాల్లో భాగంగా మనకి ఈసారి 10,000 వేకెన్సీస్ ఇచ్చాడని చెప్పి అనుకుంటా ఉన్నాం. మరి ఈ లెక్కన మనం తీసుకుంటే రైల్వే గ్రూప్ డి అనేది 1,00,000కు పైగా ఉద్యోగాలు 1,50,000 ఉంటాయా అంటే అది కాస్త కష్టంగానే కనిపిస్తూ ఉంది. సో హైయెస్ట్ ఒక 50,000 దాకా వేకెన్సీస్ ఉంటాయేమో అని చెప్పి నా యొక్క ఒపీనియన్. సో 50,000 లేదా 40,000 నుంచి 50,000 వరకు ఉండే అవకాశం ఉంది, అంటే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ తీస్తే కనుక వాస్తవానికి. సో 50,000 దాకా వేకెన్సీస్ ఉండొచ్చు మనకి. అయితే ఈరోజు మన ఈ వీడియోతో మీ ముందుకు రావడగల కారణం ఏంటంటే, RRB NTPC సంబంధించి అసలు వాస్తవానికి బయాలజీ ఏం చదవాలి, బయాలజీ అనేది ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మనం కవర్ చేయొచ్చా లేదా, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కవర్ చేస్తే ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్ ఏ క్లాస్ ఎన్సీఈఆర్టీలో ఉంది, ఇలా ప్రతిదీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి RRB NTPC సంబంధించినటువంటి సిలబస్లో భాగంగా. మరి చూడండి, బయాలజీకి వచ్చేసరికి అంటే జనరల్ సైన్స్ మొత్తం మీరు ఎలాగో ఎన్సీఈఆర్టీ చదువుతారు, బయాలజీకి వచ్చేసరికి కూడా పూర్తి స్థాయిలో మీరు ఎన్సీఈఆర్టీ చదవాల్సి ఉంటుంది. 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఒక 2 పాఠాల దాకా, ఓకేనా. ఇంటర్మీడియట్లో ఒక 2 పాఠాలు ఉన్నాయి, అంటే జంతురాజ్యం, వృక్షరాజ్యం అని ఆ 2 పాఠాలు ప్లస్ మీరు 6వ తరగతి నుంచి 10th class దాకా ఉన్నటువంటి టోటల్ ఎన్సీఈఆర్టీ మీరు కవర్ చేసుకుంటే బయాలజీ నుంచి ఒక్క బిట్ కూడా పోకుండా ఉంటుంది. మరి బిట్స్ పోకుండా ఉంటాయని అంత షూరిటీ ఏమి ఇస్తున్నారు సార్ అంటే, మీరు ప్రతి వీడియోలో, నా వీడియోలో మీరు ప్రతిదీ చూస్తా ఉన్నా, ప్రతిదీ కూడా ప్రూఫ్స్తో నేను చెప్తా ఉన్నా. అంటే ఒక ప్రీవియస్ క్వశ్చన్ తీసుకుని అది ఎప్పుడు వచ్చింది, అది ఏ సంవత్సరం వచ్చింది, ఏ క్లాస్ నుంచి వచ్చింది, ఏ పేజ్ నుంచి వచ్చింది అని కూడా, ఓకేనా. మనకి ఒక స్టూడెంట్ మెసేజ్ చేయడం జరిగింది నిన్న మొన్న, ఏమని చెప్పేసి అంటే, సార్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తా కదా, ఎగ్జామ్స్ చాలా సిల్లీగా ఉన్నాయి సార్ బిట్స్ అని చెప్పి అన్నాడు. ఎగ్జామ్స్ సిల్లీగా ఉండడం ఏంది అంటే, ఇక్కడ వాస్తవానికి ఎన్సీఈఆర్టీ దాటి వెళ్ళదు అని నీకు చెప్తా ఉన్నా. ఎన్సీఈఆర్టీ దాటి వెళ్ళదు, అర్థమైందా? అంటే చాలామంది మన గ్రూప్లో ఎగ్జామ్స్ రెగ్యులర్ రాస్తా ఉన్నారు, అది ఫ్రీ ఎగ్జామ్స్ కదా, నేను నీకు ఫ్రీగా ఇస్తున్నా అబ్బా. ఫ్రీగా ఇచ్చినప్పుడు రాయడానికి ఏందంట పెయిన్, ఇష్టం లేకపోతే మానేయాలి కానీ అంతే కదా, ఇచ్చేదే ఫ్రీగా. లేదు చాలామంది ఎగ్జామ్స్కు సపరేట్ డబ్బులు తీసేసుకొని నచ్చినట్టు ఎగ్జామ్ పెడతా ఉంటారు. అసలు వాస్తవానికి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు రాసే ఫ్రీ ఎగ్జామ్స్ అనేవి, ఫ్రీ ఎగ్జామ్స్ నా యాప్లోనే అవసరం లేదు, నా దగ్గర కాదు, నువ్వు స్టేట్లో ఎక్కడైనా నువ్వు వేరే వేరే యాప్స్తో పరిచయాలు ఉంటాయి మీకు, ఓకేనా? ఇక్కడ ఎగ్జామ్ అనేది ఎంత కష్టంగా ఇచ్చాడు అని చూడొద్దు, అది గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ అని ఎంత కష్టంగా ఇచ్చానని చూడొద్దు, అలా అని చెప్పి ఎంత ఈజీగా ఇచ్చానని కూడా ఈజీగా నేను ఇవ్వను ఖచ్చితంగా, ఎంత కష్టంగా ఇచ్చానని చూడొద్దు. మరి ఎలా చూడాలి సార్ అంటే రైల్వే స్టాండర్డ్స్ ఉన్నాయా లేదా. అసలు మెసేజ్ పెట్టాడు పిల్లోడు, చాలా సిల్లీగా ఉన్నాయి సార్ క్వశ్చన్స్ అని చెప్పి. నీకు అసలు నిజంగా బుర్ర పనిచేస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు నేను మాట చెప్తా ఉన్నానంటే, సిల్లీ క్వశ్చన్స్ ఎట్లా అంటావు, రైల్వే ప్యాటర్న్ ఫాలో అవుతున్నానా లేదా అని చూడాలి కదా. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్, నా టీచింగ్ అంతా రైల్వేతోనే, మొదటి రైల్వే నుంచి జర్నీ అంతా రైల్వే వీడియోస్ చేస్తా ఉన్నా, ప్రతి రైల్వే క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీకు ప్రతి క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చూడండి, చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చింది ఈజీగా చెప్పేస్తున్నాను కదా. అంటే రైల్వే వాడు తలతెక్కోడా, రైల్వే వాడు సిల్లీగా ఇస్తున్నాడు ప్రశ్నలు. ఉద్దేశపూర్వకంగా మాట్లాడితే నా ఛానల్ నుంచి క్విట్ అయిపోండి ఫస్ట్. ఉద్దేశపూర్వకంగా మాట్లాడితే నా గ్రూప్ నుంచి బయటకు వెళ్ళిపోండి. ఉద్దేశపూర్వకంగా మాట్లాడడానికి వేరు వేరు ఛానల్స్ ఉంటాయి, వేరు వేరు ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, అక్కడ మీరు వెళ్ళి డప్పు కొట్టుకుని భజన చేసుకోండి. అర్థమైంది? 100 రూపాయలకి యాక్చువల్గా 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ పుస్తకాలు 100 రూపాయలకి ఎక్కడైనా దొరుకుతాయా? పోనీ సెకండ్ హ్యాండ్లో అయినా దొరుకుతాయా? దొరకవు. కానీ నీకేం పోయే కాలం, 6వ తరగతి దగ్గర నుంచి ఇంటర్మీడియట్ దాకా నేను 100 రూపాయలకి ఇస్తున్నా కదా నీకు, నీ ఆస్తులను తీసుకోవట్లేదు, లేకపోతే నీ ప్రాపర్టీస్ని లాక్కోవట్లేదు కదా, 100 రూపాయలకి ఇస్తున్నా. 100 రూపాయలకి ఇచ్చే కోర్సు తీసుకుని విను, నీకే సిల్లీ క్వశ్చన్స్. అసలు ఇంకోటి, నువ్వు కోర్సు కూడా కొనలా, కోర్సు కూడా పర్చేజ్ చేయకుండా, కోర్సు కూడా పర్చేజ్ చేయకుండా మళ్ళీ దానికి తగ్గట్టుగా కోర్సు పర్చేజ్ చేయలేదు, ఫ్రీ టెస్ట్లు సిల్లీ క్వశ్చన్స్ అంటాం. ఏంది ఇదంతా? ఉద్దేశపూర్వకంగా మాట్లాడడానికి దయచేసి ఆ ఉద్దేశపూర్వకంగా మాట్లాడడం నన్ను సెలెక్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే నేను చాలా దాన్ని ఏంటంటే లిమిటెడ్గా ఉంటా. నా స్కూలు, నా ప్రపంచం అంతా, నా యూట్యూబ్ ఛానల్, నా స్కూల్. కాబట్టి పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టి ఫ్రీ ఎగ్జామ్ సిల్లీగా పెడతావు నువ్వు, సిల్లీగా ఎవడు పెడుతున్నాడో నీకు తెలుసా నేను ఎంత కష్టపడుతున్నానో? ఓవర్ నైట్ 2-3 అప్పుడు కూడా వీడియోస్ చేస్తున్నాను, తెలుసా విషయం మీకు? ఇవే మీకు అవసరం లేదనమాట. ఎందుకంటే 100 రూపాయలకి ఇస్తున్నా కదా. అదే బయాలజీ 299 లేకపోతే 599 499 పెట్టేసి వాట్సాప్. కానీ నీకు యూట్యూబ్ ఛానల్స్లో ఏ ఛానల్లోడు వాడి నెంబర్ తమ్నేలో పెడుతున్నాడు నాకు చూపించి రైల్వే ఛానల్స్, రైల్వే కంటెంట్ ఇస్తున్న ఛానల్స్ యూట్యూబ్లో ఎవడైనా వాడి నెంబర్ పెడుతున్నాడా? First. Second point, railway content ఇస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఎవడన్నా కానీ, నేను వెరీ క్లియర్ చెప్తున్నా, ఏ ఒక్క ఛానల్ అయినా కానీ, ఏ ఒక్కరు ఎవరైనా కానీ, ఎవరన్నా కానీ నీ ఇష్టం, సారీ ఎవడని చెప్పా, సో నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కాబట్టి. సో చాలామంది ఉంటారు, ఎవరన్నా కానీ మీకు ఎవరైనా తమ్నైల్ మీద నెంబర్ పెడుతున్నాడా? ఎవరైనా యూట్యూబ్లో నాలా bits, previous bits with proofs content NCERT ఇస్తున్నాడా? యూట్యూబ్లో కంటెంట్ ఇచ్చే ఛానల్స్ ఎక్కడైనా నువ్వు చూసావా? యూట్యూబ్లో కంటెంట్ ఇచ్చే ఛానల్, యూట్యూబ్లో ప్రమోషన్స్ ఇస్తాం కానీ నేను కంటెంట్ ఇస్తున్నా. ఇవన్నీ క్వశ్చన్ చేసుకో. ఎందుకమ్మా 100 రూపాయలు కోర్సు పెట్టేదానికి ఓ హడావిడి చేస్తా, కోర్సు కూడా కొనలా సిల్లీ క్వశ్చన్స్ అని పెడుతుంటా. నేను చాలా బాధపడి చెప్తాను ఇవన్నీ కూడా, ఎందుకంటే నేను కష్టపడుతున్నా కదా, ఊరికే కాదు కదమ్మా. ఓకేనా? సరే, ఇవన్నీ మైండ్లో పెట్టుకోవద్దు, జస్ట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది. ఓకేనా? రైట్. మరి ఇప్పుడు ఈరోజు exam topic, Sunday exam topic ఏంటి? ఎగ్జామ్ టాపిక్ వచ్చేసరికి సండే నాటికి మీ ఎగ్జామ్ టాపిక్ ఎగ్జామ్ టాపిక్ వచ్చేసరికి మీకు పెట్టబోయే ఎగ్జామ్ ఏంది అంటే, ఓకేనమ్మా, ఎగ్జామ్కి సంబంధించి ఏంటంటే మీకు క్లాస్ వైజ్లో భాగంగా 8th class ఎన్సీఈఆర్టీలో సెకండ్ పాఠం micro organisms friend and foe, సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు అని పాఠం ఉంది. నేనైతే ఈజీ క్వశ్చన్లో ఇస్తా, అంటే ఈజీ క్వశ్చన్స్ అంటే రైల్వే ప్యాటర్న్కి ఎలా కావాలో అలాగే ఇస్తా, అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. సో రైల్వే ప్యాటర్న్ సంబంధించి ఆ లెసన్ నుంచి క్వశ్చన్స్ అనేది ఒక 10 ఫిల్ ఇన్ the blanks ఇస్తా. ఫిల్ ఇన్ the blanks ఎందుకు ఇస్తున్నా ఇచ్చేది ఒక్కొక్క టాపిక్ కాబట్టి మీరు చదివితే ఈజీగా సక్సెస్ అవుతారు. ఎగ్జామ్ ఎప్పుడు సార్ అంటే సండే అంటే ఈరోజే కదా, ఈ రోజు నైట్ 10 PMకి ఎగ్జామ్ పేపర్ పెడతా, ఎందుకంటే ఎగ్జామ్ ఈ వీడియో అనేది లేట్గా రిలీజ్ చేశాను కాబట్టి. ఓకేనా, రైట్. మరి సిలబస్లోకి వెళ్ళిపోదాం. అసలు సిలబస్లో ఏముందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైల్వే బయాలజీ సిలబస్లో భాగంగా బయాలజీ are life sciences రెండు ఒకటేనమ్మా. ఓకేనా, బయాలజీ are life sciences రెండు ఒకటే. అందులో మొదటికి ఏంటంటే క్లాసిఫికేషన్ ఆఫ్ ఆర్గానిజమ్స్. ఓకేనా, ఇది ఎన్టీపీసీ సిలబస్, అంటే అన్నిటికీ ఒకటే, మళ్ళీ సపరేట్గా ఎన్టీపీసీ అని డౌట్ వచ్చింది కదా, అందుకని చెప్పడం ఎన్టీపీసీ సంబంధించి. మరి క్లాసిఫికేషన్ ఆఫ్ ఆర్గానిజమ్స్ ఇది ఏ క్లాస్లో ఉంది సార్? ఇది 9th class ఎన్సీఈఆర్టీలో యానిమల్ కింగ్డమ్ ప్లాంట్ కింగ్డమ్ దగ్గర మెన్షన్ చేయడం జరిగింది ఎన్సీఈఆర్టీలో. అయితే ఇది ఆంధ్ర పుస్తకం ఎన్సీఈఆర్టీ కానీ ఇందులో ఈ టాపిక్ లేదు. అందుకే నేను మన యాప్లో ఏం చేశానంటే ఇంటర్మీడియట్ పేరుతో ఇంటర్మీడియట్ ఫోల్డర్లోని 9th inter కలిపి చెప్పాను ఇక్కడ. ఓకేనా. తర్వాత సైటాలజీ. సైటాలజీ అంటే కణజీవ శాస్త్రం అంటారు. సింపుల్ కణం ఉందాం. ఇది ఏ క్లాస్లో ఉంది? ఇది 8th క్లాస్లో ఉంది, మళ్ళా 9th క్లాస్లో ఉంది. గుర్తుపెట్టుకోండి, 8th and 9th ఎన్సీఈఆర్టీలో ఈ లెసన్ ఉంది కణానికి సంబంధించి. ఈ టెక్స్ట్ బుక్స్ ఎన్సీఈఆర్టీ ఇవే కదా. ఓకేనా. తర్వాత జెనెటిక్స్ హెరిడిటీ సిలబస్ ఇవ్వడం జరిగింది. ఈ జెనెటిక్స్ హెరిడిటీ ఈ రెండు కూడా మనకి 10వ తరగతి ఎన్సీఈఆర్టీ పుస్తకంలో హెరిడిటీ అని ఇవ్వడం జరిగింది. తెలంగాణ పుస్తకంలో అయితే, తెలంగాణ ప్రజెంట్ బయాలజీ పుస్తకంలో అయితే 10th క్లాస్లోనే 8th lesson అనువంశికత అని అంటారు. తర్వాత ఎవల్యూషన్. ఎవల్యూషన్ అంటే పరిణామ క్రమము అని చెప్పి అంటారు. ఎవల్యూషన్ అంటే పరిణామ క్రమము. ఈ పరిణామం క్రమానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా హెరిడిటీలోనే పొందుపరచడం జరుగుతుంది. ఓకేనా, మీరు ఇక్కడ గుర్తు చేసుకోండి. ఓకేనమ్మా. సో ఇవి genetics, heredity, evolution, cytology, classification of organism. మరి ఈ 9th ఎన్సీఈఆర్టీలో ఏంటంటే జంతువుల వర్గీకరణ మరియు వృక్షాల వర్గీకరణ, జంతువులు మరియు మొక్కల వర్గీకరణం. ఓకేనా, జంతువులు మరియు మొక్కల వర్గీకరణం. ఇక్కడ ఈ టాపిక్ మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఓకేనమ్మా. సో అన్నీ ఎన్సీఈఆర్టీలు ఉన్నాయి, మీరు ఎక్కడ ఏ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎన్సీఈఆర్టీ చదవండి.
చాలా పుస్తకాలు మార్కెట్లో మీకు చూడండి, చాలా పుస్తకాలు మార్కెట్లో దీనికి ముందు ఒక లైన్ ఇస్తాడు, based on NCERT. Based on NCERT ఏంది? బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ కాదు, కంప్లీట్ ఎన్సీఈఆర్టీ అని రాయించమనండి. కంప్లీట్ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవండి. అప్పుడు కంప్లీట్ ఎన్సీఈఆర్టీ అయితే మీరు ఇవి చదువుకోవాలి, అవి కొనవసరం లేదు కదా, అందుకే బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ అంటారు. ఒకటి, రైల్వే ప్యాటర్న్కి డెప్త్గా చదవాల్సిన అవసరం లేదు. నేను ఒక పిల్లడు కాల్ చేసి, సార్ రైల్వే మించి ఉంది సార్ మెటీరియల్, మరి ఎట్లా చదవాలి సార్ ఇదని చెప్పి మార్కెట్లో బుక్ కొనుక్కున్నాడులేండి. రైల్వే కోసమే నీ కోసం ప్రత్యేకంగా రాసిన పుస్తకాలు ఎక్కడా లేవు, అందుకే ఎన్సీఈఆర్టీ చదవండి అని చెప్తున్నా. ఎన్సీఈఆర్టీ అంటే ఇంగ్లీష్ మీడియం. మరి ఎన్సీఈఆర్టీ బదులుగా మీరు ఏపీ పుస్తకాలు, ప్రజెంట్ ఏపీ పుస్తకాలన్నీ కూడా ఈ ఎన్సీఈఆర్టీ నుంచి తీసుకున్నవే, ఈ పుస్తకాలు చదువుకోండి. లేదా గూగుల్లో ఏపీ ఎస్సీఈఆర్టీ బుక్స్ అని కొట్టండి, దొరుకుతాయి మీకు. ఓకేనా? రైట్. మరి తర్వాత ఇంకా సిలబస్ ఏముందో చూద్దాం. తర్వాత క్లాసిఫికేషన్ ఆఫ్ ప్లాంట్ కింగ్డమ్ అంటే వృక్షాల వర్గీకరణ. ఇది ఎక్కడ ఉందండి? 9th class ఎన్సీఈఆర్టీలో ఉంది. ఓకే, 9th class ఎన్సీఈఆర్టీలో ఉంది. ఓకే, ప్లాంట్ మార్ఫాలజీ, మొక్కలకు సంబంధించిన స్వరూప శాస్త్రం, ఇది ఇంటర్లో ఉంది. కానీ ఇదేమవుద్దంటే 6th class, 7th class, 10th క్లాసులో మొక్కల గురించి చెప్పేటప్పుడు అన్నీ ఇక్కడ కవర్ అయిపోతాయి. అంటే మీరు 6th, 7th, 10th NCERT పుస్తకాలు పూర్తిగా చదువుకుంటే ఇక్కడ కవర్ అయిపోద్ది. కాబట్టి నో ప్రాబ్లం, మీరు మార్ఫాలజీ చదవాల్సిన అవసరం లేదు. తర్వాత ప్లాంట్ టిష్యూస్, ఇది ఎక్కడ ఉంది సార్? ఇది 9th NCERT. ఓకేనండి, 9th NCERT పుస్తకం, 9th NCERT పుస్తకం ఆంధ్ర పుస్తకంలో తీసుకుంటే సెకండ్ లెసన్ కణజాలాలు. ఓకేనా, కణజాలాలు 9th class NCERT. తర్వాత ఫోటోసింథసిస్, ఈ ఫోటోసింథసిస్ ఏ క్లాస్లో ఉంది సార్ అంటే 10th ఎన్సీఈఆర్టీలో ఉంది, 7th ఎన్సీఈఆర్టీలో ఉంది, 6th ఎన్సీఈఆర్టీలో ఉంది. పాఠం పేరు కూడా నేను చెప్తాను. 10th క్లాస్కి వచ్చేసరికి లైఫ్ ప్రాసెస్, అంటే లైఫ్ ప్రాసెస్ అంటే జీవక్రియలలో భాగంగా పోషణ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఈ పోషణలో ఉంటుంది. 7thలోకి వచ్చేసరికి how do organisms, okay, 7th క్లాస్కి వచ్చేసరికి న్యూట్రిషన్ అని ఉంటుంది. How do organisms కాదు, న్యూట్రిషన్, పోషణ అనే పాఠం. 6th క్లాస్కి వచ్చేసరికి ఎక్కడ ఉంది? 6th class వచ్చేసరికి ఎన్సీఈఆర్టీలో getting to know plants, getting to know plants అంటే మొక్కల గురించి తెలుసుకుందాం అనే పాఠం ఆంధ్ర పుస్తకంలో. మొక్కల గురించి తెలుసుకుందాం, ఇది ఆంధ్ర పుస్తకంలో ఉంది. నీకు ఇంతకన్నా క్లారిటీగా ఎవరు చెప్తారమ్మా? ఇంతకన్నా క్లారిటీగా నీకు ఎవరు చెప్తానో ఒకసారి చూడండి. ఇంత క్లారిటీగా చెప్పి ఈ పుస్తకాలు అన్నీ కలిపి మీరు కొనుక్కుంటే దాదాపుగా 500-600 అయితే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కొనుక్కొని చదవడం ఒక ఎత్తు, ఇంకా కొనడం ఒక ఎత్తు, నోట్స్ రాసుకోవాలి. అన్నీ కలిపి నీకు నేను ఎన్సీఈఆర్టీ బయాలజీ క్లాస్ 100 రూపాయలకి ఇస్తాను కదా, దీనికి నువ్వు ఓ బాధపడిపోతావు, ఇది నాకు అర్థం కావట్లేదు.
అంతే కదా. ఒకసారి మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. ఎన్సీఈఆర్టీ ఇంతకన్నా క్లారిటీ ఎలా చెప్తుంది చెప్పండి? ఇంత క్లారిటీ పోనీ ఎవరైనా ఒక్కరన్నా కానీ ఒక్క బయాలజీ అంటే మీకు ఎన్ని ఛానల్స్ మీరు చూస్తారు కదా, మాకన్నా ఎక్కువ ఏ ఛానల్లోనైనా కానీ ఎక్కడైనా మీకు ఇలా బయాలజీ ప్రూఫ్స్తో పాటు పెట్టి ఏ క్లాస్లో ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది ఎవరైనా చెప్తున్నారా? పోనీ చెప్పారు, ఆ పిల్లోడు ఎవరు మెసేజ్ యాప్లో ఉన్నాయి సార్, నేను కొనుక్కునే యాప్లో ఉన్నాయి సార్ అని అంటాడు. మరి యూట్యూబ్లో ఎందుకు పెట్టడం లేదు? యాప్లో నిజంగా చెప్తే యూట్యూబ్లో ఎందుకు పెట్టడం లేదు? ఎట్లా చెప్తున్నారు తెలుసా? మనిషి కనబడకుండా బ్యాక్గ్రౌండ్లో చెప్తా ఉన్నారు బయాలజీకి వచ్చేసరికి. నేను ఇంత క్లియర్గా చెప్తున్నా, నీకేందంత పెయిను? అది ఒకసారి గమనించుకోండి మీరే. అవన్నీ కూడా మనం కూర్చొని ఆలోచించుకుంటే ఇవన్నీ వస్తాయి. నేను ఎందుకు ఇంత రియాక్ట్ అవుతున్నానంటే నేను చాలా కష్టపడతా ఉన్నాను, నిజంగా చెప్తున్నాను. కష్టపడితేనే కదా ఇంత అవుట్పుట్ వస్తుంది. నాకు నిద్ర లేకుండా చాలా దాదాపు 3-4 నెలల నుంచి నిద్ర లేకుండా కూడా వీడియోలు చేసే సందర్భాలు ఉన్నాయి. మీ ప్రెజర్ తట్టుకోలేక కోర్సు కోర్సు వీడియోస్ వీడియోస్ అన్నారని హెల్త్ బాగాలేని సందర్భాలు కూడా లైవ్లు పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ ఎందుకు గమనించట్లేదు మీరంతా? ఓకేనా? తర్వాత ప్లాంట్ హార్మోన్స్, ఇది present 10th class NCERT control and coordination, నియంత్రణ మరియు సమన్వయం అనే పాఠంలో. ప్లాంట్ డిసీజెస్, ఇది 8th క్లాస్లోని ప్లాంట్ డిసీజెస్ గురించి ఉంటుంది. రెండో పాఠం సూక్ష్మజీవులు మరియు స్నేహితులు శత్రువులు, 8th class NCERT. Ecology environment, ఈ ఎకాలజీ ఎన్విరాన్మెంట్ వచ్చేసరికి పూర్తి స్థాయిలో మనకి పూర్తి స్థాయిలో అయితే ఉండదు, కానీ 10th ఎన్సీఈఆర్టీలో ఇది కనిపిస్తుంది. కానీ ఈ ఎకాలజీ మీద ఎన్విరాన్మెంట్ మీద ప్రశ్నలు అనేవి యాక్చువల్గా రేర్, వచ్చినా చాలా ఈజీగా పెట్టేయచ్చు, జనరల్ మన చుట్టూ జరుగుతున్నవి. నెక్స్ట్ పొల్యూషన్, ఇదే క్లాస్లో ఉంది. పొల్యూషన్ అనేది 8th class NCERT text book, pollution of air and water అనే పాఠం, గాలి మరియు నీటి కాలుష్యం అనే పాఠం. ఓకేనా? మీరు చెక్ చేసుకోండి, నేను చెప్పేది అబద్ధం అయితే ఇదిగోండి ఇవే టెక్స్ట్ బుక్స్, ఇవే మొత్తం టెక్స్ట్ బుక్స్. నీకు నచ్చి ఇదిగోండి 6th ఉంది, 7th ఉంది, 9th ఉంది, 8th ఉంది, 10th ఉంది. ఈ టెక్స్ట్ బుక్స్ ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఖచ్చితంగా ఈ పాఠాలు కనబడతాయి. షూర్, నేను అసలు ఇందులో వెరీ క్లారిటీగా చెప్తున్నా. ఓకేనమ్మా? నెక్స్ట్ దీని తర్వాత classification of animal kingdom. Animal kingdom classification ఎక్కడ ఉంది? మన యాప్లో అయితే ఇంటర్ ఫోల్డర్లో ఉంది, లేదంటే 9th ఎన్సీఈఆర్టీలో ఉంటుంది. ఎస్సీఆర్టీలో ఉన్నది, ఆంధ్ర బుక్లో ఈ టాపిక్ లేదు, అందుకే యాప్లో ఇంటర్ ఫోల్డర్లో పెట్టాను. ఇది యానిమల్ టిష్యూ అంటే ఇది 9th class రెండో పాఠం కణజాలాలు. హ్యూమన్ బ్లడ్, బ్లడ్ అనేసరికి 9th క్లాస్లో టచ్ అవుద్ది, మరియు 10th class రక్త ప్రసరణ వ్యవస్థలో టచ్ అవుద్ది. ఓకేనా? NCERT. Organ and organ system, organ and organ system అంటే 7th class, 6th class, 10th class, 8th class, ఈ అన్నిటిలో కూడా ఈ టాపిక్స్ ఉంటాయి. మరి ఇవన్నీ ఎలా చదవాల్సిన యాప్ పర్చేజ్ చేసే వాళ్ళకి line to line, line to line ప్రతి క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అర్థమైందా? సో అలా మీరు చదువుకుంటే సరిపోద్ది. తర్వాత హ్యూమన్ బ్లడ్, బ్లడ్ గ్రూప్స్. ఇప్పుడు క్వశ్చన్స్ రేర్ అయిపోయాయి. బ్లడ్ గ్రూప్స్ నుంచి క్వశ్చన్లు అసలు రేర్, బాగా తగ్గినాయి. ఒకప్పుడు ఫుల్గా వచ్చేటివి అనమాట, ఇప్పుడు బాగా తగ్గినాయి. హ్యూమన్ బ్లడ్ నుంచి కూడా క్వశ్చన్స్ కొంచెం, అంటే బ్లడ్ నుంచి అయితే కొంచెం క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. సో బ్లడ్ నుంచి క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉన్నాయి. కొన్ని వీటి గురించి అయితే కొంచెం తెలుసుకోవాలి. ఇది వచ్చేసరికి 9thలోని 10thలోని కొంచెం స్ట్రైక్ అవుతాయి, 9th 10th క్లాస్లోని. ఒక యాప్లో హ్యూమన్ బ్లడ్ గురించి సపరేట్గా టాపిక్ చెప్పడానికి ప్రయత్నిస్తాను, ఓకేనా. తర్వాత హ్యూమన్ I, ఇది కూడా రేర్ క్వశ్చన్స్. జ్ఞానేంద్రియాల మీద క్వశ్చన్స్ అని రేర్ అయ్యాయి. అంటే ఇవన్నీ రైల్వే సిలబస్ ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఏమైంది తెలుసా, సిలబస్ అప్డేట్ అవుతా ఉంది. అంటే ట్రెండింగ్లోకి వస్తున్నాయి పేపర్స్, అంటే బాగా ట్రెండ్ జువాలజీ పార్ట్ పట్టుకుంటున్నాడు ఇప్పుడు అంతా కూడా, ఓకేనా. హ్యూమన్ I అనేది మనకి ఏ క్లాస్లో ఉంటుందంటే ఫిజిక్స్ పార్ట్లో ఉంటుంది అనమాట. 10th class physics పార్ట్లో హ్యూమన్ I అని కలర్ఫుల్ ఒకటి ఇక్కడ కనిపిస్తుంది. న్యూట్రియంట్స్ పోషకాలు, ఇది అక్కడ 6th class NCERT మరియు 10th class NCERT. Human diseases, ఇది ఎక్కడికి వస్తుంది, 8th class ఎన్సీఈఆర్టీలో ఉంటుంది. నేనైతే సపరేట్గా ఫోల్డర్లో 8th క్లాస్లో యాప్లో చేయడం జరిగింది ఇది. తర్వాత న్యాచురల్ రిసోర్సెస్, ఇది 10వ తరగతి ఎన్సీఈఆర్టీ, 10వ తరగతి ఎన్సీఈఆర్టీ న్యాచురల్ రిసోర్సెస్. సో ఈ పాఠాల మీద మీరు శ్రద్ధ పెట్టాల్సి ఉందన్నమాట. న్యాచురల్ రిసోర్స్ కూడా చాలా ఈజీ, అంటే ప్రశ్నలన్నీ మెయిన్ ముందు చెప్పిన వాటి మీద ఎక్కువ ప్రశ్నలు వస్తూ ఉంటాయి, ఓకేనమ్మా. సో వాటి మీద మీరు బాగా శ్రద్ధ పెట్టండి, ఓకేనా. సో ఇంకా మనకి కోర్స్ కావాలి అనుకుంటే కనుక, బయాలజీ కోర్స్ మీకు కావాలి అనుకుంటే కనుక, పూర్తి స్థాయిలో మీకు బయాలజీ కోర్స్ కావాలి అంటే కనుక NCERT biology classes 100 రూపీస్కి ఇస్తూ ఉన్నాము. మరియు NCERT general science వచ్చేసరికి మీకు 500 రూపాయలు ఇస్తూ ఉన్నాము. టోటల్ రైల్వే ప్యాకేజ్ వచ్చేసరికి 1000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. ఒకవేళ మీ కోర్స్ కావాలి అంటే పిఆర్ అకాడమీ అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ని డౌన్లోడ్ చేస్తే ఇందులో మీకు స్టోర్ అనే ఆప్షన్ వస్తుంది. స్టోర్ అనే ఆప్షన్లోకి వెళ్ళి కోర్స్ మీద క్లిక్ చేయండి. అక్కడ I'm interested అని వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే వాట్సాప్లో ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేస్తే కోర్స్ పర్చేజ్ అయిపోద్ది, ఓకేనమ్మా, రైట్. అయితే వీటి యొక్క వ్యాలిడిటీ ఎంత, 6 నెలలు. మరి ఎట్లా చెప్తారు సార్ అంటే ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి అండ్ తెలుగు మీడియం బైలింగ్వల్లో క్లాసులు ఉంటాయి. అండ్ బయాలజీ వచ్చేసరికి complete text book line to line cover చేసినాం, ఎందుకంటే ఇంపార్టెంట్ అంతా. Physics chemistry line to line కాకుండా కాన్సెప్చువల్గా కవర్ చేసినాం నిజంగానే. అంటే అది కూడా లైన్ టు లైనే, కానీ ఎందుకు సార్ అంటే యాక్టివిటీస్ ఉంటాయి. ఒక బ్యాటరీని తీసుకో, వైర్ని తీసుకో, బ్యాటరీ వైర్తో కలుపు, ఇవన్నీ ఉంటాయి. అదంతా మళ్ళీ డిస్టర్బ్ అవుతారని చెప్పి ఫిజిక్స్ కెమిస్ట్రీలో కంప్లీట్ కాన్సెప్ట్ ఓరియంటేషన్తో క్లాస్ చెప్పడం జరిగింది. మీరు ఒకసారి చూసి అర్థమైపోద్ది. కొనే ముందు కావాలంటే పిఆర్ అకాడమీ డౌన్లోడ్ చేసి, యాప్ డౌన్లోడ్ చేసి ఇందులో ఫ్రీ కంటెంట్ ఉంటే ఫ్రీ కంటెంట్ చూసి డిసైడ్ అయ్యి అప్పుడు కొనండి, అర్థమైందమ్మా. సో ఎగ్జామ్, ఈరోజు ఎగ్జామ్ కాన్సెప్ట్ ఏంటంటే 8th class సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు అనే పాఠం ఏదైతే ఉందో దీని నుంచి మీకు ఒక 10 ఫిల్ ఇన్ the blanks అనేవి ఎగ్జామ్ ఉంటుంది. ఈరోజు నైట్ 10 PMకి ఎగ్జామ్, ఓకేనమ్మా, right. Thanks for watching this video and thank you very much. హార్డ్గా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్స్ మూమెంట్ ఇది బాగా చదివితే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది, ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.